అందరికీ నమస్కారం. నిన్న మనోజ్ అనేటువంటి బహుశా తెలుగుదేశం సానుభూతిపరుడై ఉండొచ్చు, అతను పెట్టినటువంటి వీడియోకి ఇది నా స్పందన. అతను ప్రస్తావించినటువంటి విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తేవటం అనేది ఏదో చాలా చిన్న విషయంలాగా ఆయన మాట్లాడాడు. ఇవన్నీ పూర్తి కాలేదు కదా, వీటికి ఏం కాగితాలు ఉన్నాయని ఏదో మాట్లాడాడు. అతనికి అవగాహన లోపం అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సెక్టర్, ఇదేమి ప్రైవేట్ భాగస్వామ్యంలో చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా పీపీ మోడల్ కాదు ఇది. ఇది మొత్తం కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వచ్చేవి కట్టేవన్నీ కూడా ప్రతిదానికి కూడా డిపార్ట్మెంట్ ఉంటుంది. స్థల సేకరణ చేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఆ తీసుకున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసిన స్థలాన్ని మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి అప్పచెప్తే వాళ్ళు దాన్ని స్టార్ట్ చేసి కడతా ఉన్నారు. రాష్ట్రంలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సాహసోపేతంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకసారి ప్రారంభోత్సవం చేశారు. అయితే పదిహేడు ఒకసారి ఒకటే సంవత్సరంలో అయిపోతే రెండు సంవత్సరాలు అయిపోతాయని కాదు, వీటిని నాలుగు విడతలుగా తీసుకున్నారు ఆ రోజు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారం ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజ్ ఇస్తా ఉన్నప్పుడు దేశంలో ఉన్నటువంటి దాదాపు ఐదు వందల పైచిలుకున్నటువంటి మరి పార్లమెంట్ సెగ్మెంట్స్లో ఎక్కడైనా స్టార్ట్ కావచ్చు. వాళ్ళకున్నటువంటి ఫైనాన్షియల్ లిమిటేషన్స్లో సంవత్సరానికి రెండు మూడు వస్తాయి. ఆ రకంగా మనం అనుకున్నటువంటి పదిహేడింటిని కూడా ఒక నాలుగు ఫేజ్లుగా తీసుకుని మరి చాలా మరి దృఢ నిశ్చయంతో ఆయన ఆ రోజు సాహసోపేత నిర్ణయంగా అనుకోవాలి. మొదలుపెట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలు మరి దాదాపు నాలుగు ఐదు కంప్లీట్ అయిపోయి ఇంకొక నాలుగు రెడీగా అవుతా ఉన్నాయి. మనం మూడో ఫేజ్లో ఉన్నాం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి మరి మొదలు కావాలనేటువంటి ఒక ప్లానింగ్ జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎంతో క్రిటికల్గా పూర్తయ్యేటువంటి దాదాపు ఇరవై మీటర్లు అంటే డెబ్బై ఎనభై అడుగులు అంటే ఏడెనిమిది ఫ్లోర్ల లోపల నుంచి మనం పునాదులు వేసుకుని వస్తూ మరి క్రిటికల్ వర్క్ వర్క్ అంతా అయిపోయి టేక్ ఆఫ్కి రెడీగా ఉన్నటువంటి మనం బాపట్ల స్ట్రక్చర్స్. మరి ఇవన్నీ కూడా దొరుకుతూ విషయాలు తెలియదు. ఈరోజు అతనికి మాట్లాడాలంటే మరి అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదని అంటే అది ఎంత కష్టతరమో ఒకసారి అతనికి ఆలోచన కోసం చెప్తా ఉన్నాను. మరి ఈరోజు కరోనా వచ్చినా ఇంకోటి వచ్చినా ఎటువంటి ఇబ్బంది అయినా లే పడకుండా వాటన్నింటినీ ఎక్కడికక్కడ సర్దుబాటు చేసుకుంటూ ఈరోజు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పదకొండు నెలలు అయింది, నేను చెప్పినటువంటి హామీల్ని నెరవేర్చాలంటే నాకు భయం వేస్తుందని చెప్పినటువంటి పరిస్థితి. ఇంకా మెడికల్ కాలేజీలు ఏం కడతారు, ఏం చేస్తారు? ఈ రోజు కాదు కదా, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క మెడికల్ కాలేజ్ తీసుకురాలేదు, ఏ ఒక్క టీచింగ్ హాస్పిటల్ తీసుకురాలేదు. ఇవాళ ఇన్ని కాలేజీలు తీసుకొని వస్తే తెచ్చినటువంటి కాలేజీల్లో మెడికల్ సీట్స్ వెనక్కి వెళ్ళిపోతున్నా మేము చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసారు. సుమారుగా నలభై ఐదు వేల మంది పోస్టులు ఇచ్చారు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో. ఈ కాలేజీలను కూడా దృష్టిలో పెట్టుకుని నలభై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఏర్పాటు చేశారు. మరి ఇంకా ఉత్సాహంగా ముందరికి వెళ్లాల్సినటువంటి దాంట్లో నేనేం చెప్తున్నాను, ఈరోజు నాకు భయం వేస్తుందని చెప్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించాం. మరి ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు మన బాపట్లకి ఒక మెడికల్ కాలేజ్, టీచింగ్ హాస్పిటల్ వచ్చిందన్న సంగతి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రోజు కూడా బాపట్ల జిల్లా అయితే ఏ జిల్లా ఉంది పెద్ద విషయం ఉంది, ఎవరైనా తెస్తారన్నారు. మెడికల్ కాలేజ్ వస్తే అదేం పెద్ద విషయం అంటున్నారు. ఈరోజు వచ్చినటువంటి కాలేజీ వెనక్కి వెళ్తా ఉంటే అడగటం చేతకాక దాని గురించి బాధపడితే బాధపడాలి తప్పించి దీని గురించి మనం వేరేగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో ఎటువంటి లోపాలు జరగలేదు. అక్కడ తీసుకున్నటువంటి స్థలం మొత్తం కూడా అసైన్ ల్యాండ్, గవర్నమెంట్ భూమి. దాంట్లో ఎవరైతే స్వాధీనంలో ఉన్నారో పెద్దలు సూర్య సత్యనారాయణ గారు పెద్ద మనసులో ఆ రోజు రూపాయి కాంపెన్సేషన్ లేకపోయినా తన స్వాధీనంలో ఉన్నటువంటి దాదాపు యాభై రెండు యాభై మూడు ఎకరాలు ఆయన స్వాధీనపరిచారు. మరి అలాగే మిగతా ఇప్పుడు ఇతను ఏదో మాట్లాడుతూ నారాయణ, ఇంకొక దాసు, మరి వాళ్ళ ముగ్గురు పేర్లనే ఇవి స్వాధీనంలో ఉన్నాయి. కానీ యాక్ట్ ఏం చెప్తుంది, ఏవ ఎవరైతే ఒరిజినల్ అసైనీస్ ఉంటారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాటిని స్వాధీనపరచుకోవాలి. వీళ్ళు థర్డ్ పార్టీస్ కింద ఉన్నారు కాబట్టి డైరెక్ట్ వీళ్ళతో డీల్ చేయలేక వాళ్ళందరికీ ఒరిజినల్ అసైనీస్తో మన నోటీసులు ఇచ్చి వాటన్నింటిని కూడా మరి ల్యాండ్ ఎక్విజిషన్ జరిగినటువంటి విషయాన్ని కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇక్కడ జరిగింది రెండు డిపార్ట్మెంట్స్ మధ్య ఎవరికి ప్రైవేట్ వ్యక్తి ఎవరికి దారదత్తం జరగల, ఈ విషయాన్ని కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. కాబట్టి దీంట్లో లోటుపాట్లు ఏమి ఉండవు. జనరల్గా ఆయన వచ్చినా లేకపోతే సూర్య సత్యనారాయణ గారితో మనం మాట్లాడుతూ ఉన్నా మొదట కాలేజీలు వస్తూ ఉన్నాయి, మనం దానికోసం మనం ప్రయత్నం చేయాలి, ఎక్కడైతే బాగుంటుంది, కొంత మనం ఉచితంగా ఇస్తే బాగుంటుంది, మనం గట్టిగా అడగటానికి ఉంటుంది అని మనం అన్ని రకాలుగా ఆలోచించినప్పుడు ఆ ప్రాంతంలో మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేసాం. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ ఏదైనా అవకాశం ఉంటే ఆ రేట్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఒక మాట చెప్పాం. మరి తర్వాత రెవెన్యూ వాళ్ళు ఆ రికార్డ్స్ అన్ని చూసిన తర్వాత అవన్నీ కూడా అసైన్ కింద ఉన్నాయి, వీళ్ళు థర్డ్ పార్టీ కిందకు వస్తారు కాబట్టి నేరుగా వీళ్ళకి మనం ఏం చేయలేం, ఒరిజినల్ అసైనీస్కి ఇవ్వాల్సి వస్తుంది అన్నప్పుడు వాళ్ళు ఏ రకంగా రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం వెళ్ళవన్నో ఆ రకంగానే అన్ని కూడా జరిగాయి అన్నటువంటి విషయాన్ని కూడా చెప్తున్నాను. ఏ రోజు కూడా నాకు తెలిసి కానీ తెలియక కానీ ఎవరు కూడా రూపాయి నష్టం చేయలేదు. బాపట్ల జిల్లా తీసుకొచ్చినా, బాపట్ల మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినా బాపట్ల అభివృద్ధి గురించే కాంక్షించాను. సెంటు భూమి ఉన్న దగ్గర నుంచి ఎకరా భూమి ఉన్నవాడి దాకా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఆస్తులు ఈరోజు విలువలు పెరిగేటట్టుగా చేసాం. ఇదే మెడికల్ కాలేజీ, ఇదే టీచింగ్ హాస్పిటల్ రావడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో మరింత ఆర్థికంగా మన బాపట్ల పుంజుకుంటుంది, ఒక జిల్లా కేంద్రంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందనే అహర్నిశలు వాటి గురించి ఆలోచన చేశారు. అందుకని చిన్న చిన్న ఆలోచనలు, చిన్న పాటలు, మాటలు మానేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదు, మిగతా రాజకీయ పార్టీలను కూడా నేను కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా మనం అందరం కూడా కలిసి అవసరమైతే కోర్టు కూడా వెళ్ళి ఖచ్చితంగా గవర్నమెంటే ఇది నిర్మించాలి, ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కిందనే ఇది రావాలి. ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేస్తే చూస్తూ ఊరుకోము. ఇది ఖచ్చితంగా జరిగి తీరాలి. దీనికోసం అయితే అవసరమైతే కోర్టులకు కూడా వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనోజ్ నీకు ఇంకొకసారి చెప్తాను, ఎప్పుడు కూడా మనం మాట్లాడి చేసేటప్పుడు ఎవరి గురించి మాట్లాడుతానో, ఏ వ్యక్తి గురించి మాట్లాడుతున్నామో సరిగ్గా సరే అన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడటానికి ప్రయత్నం చేయకని ఇష్టానుసారంగా ఏదంటే అది పెడితే తప్పకుండా లీగల్గా కూడా యాక్షన్స్ తీసుకోవడానికి వెనకాడననేటువంటి విషయాన్ని కూడా నీకు తెలియజేస్తా ఉన్నాను.